Hello friends, welcome to Lakshmi talks YouTube channel. ఈరోజు నేను మీకు ముగ్గురు మిత్రుల కథ చెప్పబోతున్నాను. ఒక గ్రామంలో రాముడు, భీముడు, సోముడు అని ముగ్గురు స్నేహితులుండేవాళ్ళు. వాళ్లకు చదువు సంధ్యలు, సుఖంగా జీవించడానికి తగిన ఆస్తిపాస్తులు ఉండేవి. అయినా వాళ్ళు తృప్తి చెందక ఇంకా ఏదో కావాలని ఆరాటపడేవారు. అక్కడికి సమీపంలోనే ఉన్న భయంకరమైన అరణ్యంలో ఒక ముని ఉన్నాడని, ఆయనను దర్శించినట్టయితే అంతులేని సంపద గల గుహకు ఆయన దారి చెబుతాడని వారికి తెలిసింది. వెంటనే మిత్రులు ముగ్గురు బయలుదేరి భయంకరారణ్యంలోకి వెళ్ళి ఎన్నో బాధలు పడుతూ ప్రయాణం చేసి ముని ఆశ్రమం కనుక్కొని ఆయనకు ప్రణామం చేసి గుహకు దారి అడిగారు. ముని వారితో, నాయనలారా, ఆ గుహకు వెళ్ళడం మాటలు కాదు. దారిలో భయంకర క్రూరమృగాలున్నాయి. గుహలోపల ఇంకా భయంకరమైన సర్పాలున్నాయి. ఈ రాత్రికి మా ఆశ్రమంలో ఉండి రేపు ఏమి చేయాలో నిర్ణయించుకోండి అంటూ ముగ్గురికి మూడు కుటీరాలు చూపించాడు. వాళ్లకు సపర్యలు చెయ్యటానికి ముగ్గురు అప్సరసలు లాంటి మునికన్యలు నియోగించబడ్డారు. రాముడు, భీముడు తమకు సేవలు చేసిన స్వయంప్రభను, రత్నమాలను చూసి ముగ్ధులై వారిని వివాహం చేసుకుంటే తమ జన్మలు ధన్యమవుతాయని ధనం కోసం గుహకు వెళ్ళి దారిలో క్రూరమృగాల వాతన పడటం మతిమాలిన పని అని తేల్చుకొని మర్నాడు మునితో ఆ మాట చెప్పారు. ముని సరేనని రాముడికి స్వయంప్రభను, భీముడికి రత్నమాలను ఇచ్చి తన దగ్గర ఉన్న కొన్ని మణులను కూడా ఇచ్చి వాళ్లను మరింత ఆనందపరిచి పంపేశాడు. సోముడికి సపర్యలు చేసిన కన్య కూడా అందమైనదే. అయితే ఆమె సోముడి మనసును బలంగా ఆకర్షించలేదు. అతని మనసు గుహలోని రత్నరాసుల మీదే ఉన్నది. ఆ సంగతి గ్రహించి ముని అతనికి గుహకు వెళ్లే దారి చెప్పి జాగ్రత్తగా ఆత్మరక్షణ చేసుకో అని హెచ్చరించాడు. సోముడు క్షేమంగానే గుహకు చేరాడు. అతనికి దారిలో భయంకర ప్రమాదాలేవీ తటస్థపడలేదు. అతను గుహ నుండి తాను మోయగలిగినన్ని మాణిక్యాలను తీసుకొని తన గ్రామానికి తిరిగి వెళ్ళాక నగరంలో పెద్ద భవంతి కట్టించి దాసదాసీజనంతో రాజవైభోగంగా జీవించసాగాడు. కొంతకాలం ముగ్గురు తృప్తిగానే జీవించారు. అయితే రాముడిలోనూ భీముడిలోనూ అసంతృప్తి తలెత్తింది. భీముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా రాముడికి తోచింది. రాముడి రాముడి భార్య తన భార్య కన్నా అందమైనదిగా భీముడికి తోచింది. ఒకరోజు వాళ్ళిద్దరూ కలుసుకొని, మనకన్నా సోముడు చాలా అదృష్టవంతుడు, వాణ్ణి ఒకసారి చూసి వద్దాం అనుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి సోముడి ఇల్లు రాజభవనంలాగున్నది. అక్కడ దాసీలు రంభను తలదన్నేలాగా ఉన్నారు. అయితే సోముడి ముఖంలో ఆనందం కనిపించలేదు.
రాముడు భీముడు ఒక వారం రోజులు సోముడితో గడిపి, మేం ముని ఆశ్రమానికి పోతున్నాం, అక్కడ మాకు కొంచెం పని ఉంది అన్నారు. సోముడు తాను కూడా వస్తానని, తనకు మునితో పని ఉందని అన్నాడు. ముగ్గురూ కలిసి ముని ఆశ్రమానికి వచ్చారు. ముని ముగ్గురి ముఖాలలోనూ అసంతృప్తిని గమనించి వారికి వేరువేరు కుటీరాలిచ్చి ఒక్కొక్కరిని విడివిడిగా కలుసుకుని ప్రశ్నించసాగాడు. రాముడు ఆయనతో, మీరు నన్ను గుహకు వెళ్లకుండా భయపెట్టారు. అందమైన రత్నమాలను భీముడికి, సామాన్యమైన స్వయంప్రభను నాకు ఇచ్చారు అన్నాడు. భీముడు కూడా సోముడికిలాగా తనకు అంతులేని ధనం దక్కకపోవడం గురించి, స్వయంప్రభ లాంటి అందగత్తెగాక సామాన్యమైన రత్నమాల తనకు భార్య కావడం గురించి తన అసంతృప్తి వెల్లిబుచ్చాడు. సోముడు, మునీశ్వరా, సంపద నాకు సుఖము శాంతి లేకుండా చేసింది. నాకున్న ఆత్మీయులంతా నా సంపదను బట్టి ఏర్పడిన వారే. గుహకు పోకుండా నన్ను మీరెందుకు వారించలేదు? నా జన్మకు అర్థం లేకుండా పోయింది అన్నాడు. ముని ముగ్గురిని ఒకచోట చేర్చి, మీరు స్వయంగా చేసిన నిర్ణయాలను గురించి నన్ను ఆక్షేపిస్తున్నారు. మీలో ఎవరినీ నేను గుహకు పోవద్దనలేదు. మీ భార్యలను కూడా మీరే ఎన్నుకున్నారు. కానీ మీకు అసంతృ సంతృప్తి లేదు. మీకు కావలసినది సంతృప్తే. అయితే మీకు ఉండిన దానితోనే సంతృప్తి పడి ఉండవచ్చు. నా దాకా రానవసరం లేదు. ఇప్పటికైనా మించిపోలేదు. మీ మనసులు మార్చుకొని ఉన్నదానితో సంతృప్తి పడడం నేర్చుకోండి అన్నాడు. తమ భార్యలు ఇతరుల కళ్లకు అందంగా కనిపిస్తున్నారని తెలియగానే రాముడు భీముడు తిరిగి తమ భార్యల అందం గ్రహించగలిగారు. సోముడు తనకు నచ్చిన భార్యను పెళ్లాడి రాజవైభోగాలకు స్వస్తి చెప్పి సామాన్యుడిలాగా జీవించసాగాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, మనకు లేని దాని గురించి బాధపడకుండా ఉన్నదానిలోనే సంతోషపడాలి. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా. ఇప్పుడు నేను మిమ్మల్ని మూడు ప్రశ్నలు అడుగుతాను. వాటి సమాధానాలని కామెంట్ బాక్స్లో రాయండి. మొదటి ప్రశ్న, ముగ్గురు మిత్రులు కథలోని ఆ మిత్రుల పేర్లు ఏమిటి? రెండవ ప్రశ్న, భీముడి భార్య పేరేమిటి? మూడవ ప్రశ్న, ముగ్గురు మిత్రులలో ఎవరు గుహకు చేరుకున్నారు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి.